హాయ్, నమస్తే, welcome to my channel Swapna creative works. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మహాశివరాత్రి కదండి. మేమైతే మా ఊర్లో ఉన్న శివాలయానికి వెళ్తే వెళ్ళాము. ఇది వచ్చేసి మా ఏరియాలో బాగా ఫేమస్ టెంపుల్ అనమాట. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ఇది. దీన్ని మల్లేశ్వర స్వామి గట్టు కూడా అని పిలుస్తారు. ఇక్కడ శివరాత్రి బాగా జరిగిద్దండి. స్టార్టింగ్ ఇట్లా తిరునల్లా షాపులు, జెండ్రవిల్లు, కొలంబస్ ఇవన్నీ ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా ఉన్నాయండి ఆడుకునేవి. సో ఇట్లా కొంచెం కొండపైకి వెళ్ళినట్టు ఉంటుంది అనమాట. సో గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. గుడి అయితే లైటింగ్స్తో బాగా వెలిగిపోతుందండి. గుడి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చాలామంది భక్తులు వస్తూ వెళ్తూ ఉంటారండి. ఈ మహాశివరాత్రి మూడు రోజులు కూడా చాలా గ్రాండ్గా చేస్తారు ఇక్కడ గుడి దగ్గర. ఇంతగా మేము ఈ గుడి దగ్గరికి ఎందుకు వచ్చామంటే ఇక్కడ ఒక పెళ్ళి ఉందండి, అందుకే వచ్చాము. సో ఇక్కడ పక్కన ఉన్నది కోనేరు అనమాట. ఇట్లా లైటింగు అవన్నీ ఉన్నాయి. సో ఇది ఎంట్రన్స్. మేమైతే పెళ్ళి దగ్గరికి అయితే వచ్చేసాం. మండపం రెడీగా ఉంది. పెళ్ళి చూడడానికి వచ్చిన జనం కూడా రెడీగానే ఉన్నారు. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రావడమే ఆలస్యం. ఈలోపు మేము గుడి లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకుందామని వెళ్ళొచ్చామండి. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ కోలాటం కూడా వేస్తున్నారండి. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని అయితే కోలాటంతో పాటు తీసుకొచ్చారనమాట. మంగళ వాయిద్యాలు కోలాటంతో పాటు తీసుకొచ్చారు. సో వీళ్ళందరూ ఇట్లా కోలాటం వేసుకుంటుంటే వస్తున్నారండి. అదిగోండి ఆ పల్లకిలోనే ఉన్నారు మన పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. ఎవరో కాదండి, మన శివపార్వతులే. మేము వీళ్ళ పెళ్ళికే అనమాట వచ్చింది. ఇలా పల్లకిలో ఒక మూడు సార్లు గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి అప్పుడు పీటల మీద అనేది కూర్చోబెట్టారు. ఈలోపు మేము ఇలా పక్కనే ఇంకో అమ్మవారి దుర్గమ్మవారి గుడి టెంపుల్ కూడా ఉంటే దర్శనం చేసుకొని వచ్చాము. ఇక్కడైతే స్టార్ట్ అయిందండి కళ్యాణం.
ఈ కళ్యాణంలో ఇప్పుడు కళ్యాణం చేసే పంతులు గారు ఉన్నారు కదా, ఆయన చాలా బాగా చెప్తున్నారండి ఆయన్ని.
మీకు
మీరు కూడా వినండి.
ఒక గొప్ప విషయం ఏంటంటే సదాశివ ఎప్పుడు కూడా మనం కూడా ఉంటాడన్నమాట ఆయన. ఏం చేతంటే మనం పిచ్చివాళ్ళలాగా ముప్పై ఏళ్ళు వచ్చి, నలభై ఏళ్ళు వచ్చి, యాభై ఏళ్ళు వచ్చి అని పుట్టినరోజులు చేసుకుంటూ ఉంటాం. కానీ ఆయన దగ్గర ఓ రోజు ఒకటి ఉంటుంది. పుట్టేశాక తర్వాత రోజు.
విన్నారు కదండి ఆయన ఎంత చక్కగా చెప్తున్నారు. మీరు కూడా ఎప్పుడైనా వచ్చి ఈ గుడిని దర్శించుకోండి. Please subscribe to my channel. Thanks for watching.